అందరికీ నమస్తే అండి, నేను మీ Ashok Kumar. Welcome to our channel. Posani Krishna Murali ఆయన పైన దాదాపు రాష్ట్రంలో 14 కేసులు అంటూ రిజిస్టర్ అవ్వడం జరిగింది. ఇందులో ముఖ్యంగా ఆయన అరెస్ట్ అయింది ఏ కేసు అంటే అన్నమయ్య జిల్లాలోని ఓబులవారిపల్లి పోలీసులు వచ్చి ఆయన అరెస్ట్ చేసి తీసుకెళ్ళిపోయినారు. తీసుకెళ్ళిన తర్వాత ఆయన కోర్టులో హాజరుపరచడం జరిగింది. ఆయన రిమాండ్ పొడిగించడం కూడా జరిగింది. ఈ సందర్భంగా ఆయన నాకు కడుపు నొప్పో కడుపు నొప్పో అని చెప్పి పొద్దుటి నుంచి సాయంత్రం వరకు అల్లాడిపోయినట్టు ఆయన యాక్షన్ చేయడం జరిగింది. ఆ సందర్భంగా పొద్దునే సమయంలో లోకల్లో ఉన్నటువంటి ప్రభుత్వ ఆసుపత్రుల్లో చూపిస్తే ఆయన నాకు కడుపు నొప్పి తగ్గలేదు ఆయన చెప్పడము, ఆయన తర్వాత కడప రిమ్స్ హాస్పిటల్ ఏదైతే పెద్ద హాస్పిటల్ ఉన్నదో అక్కడికి వెళ్ళి పూర్తి స్థాయిలో చెకప్లు చేయగా ఆయనకి ఎటువంటి ఆరోగ్య సమస్యలు లేవు అని చెప్పి అక్కడ లోకల్లో ఉన్నటువంటి సిఐ వెంకటేశ్వర్లు గారు అయితే చెప్పడం జరిగింది. ఇదంతా మనకు తెలిసిన సందర్భమే. అయితే ఆయన ఈ కేసుకి ఈ యొక్క శిక్షకి అక్షరాల అర్హుడు. ఆయన 66 ఏళ్ల వయసు ఉండొచ్చుగాక అక్షరాల అర్హుడు. ఎందుకంటే ఆయన గతంలో చేసినటువంటి వ్యాఖ్యలు Pawan Kalyan గారిపైన, బాబు గారిపైన, Nara Lokesh గారిపైన అది సాటి మనిషి ఎవరు అది కనీసం ఆలోచన చేయదగ్గది కాదు, అసహించుకునే విధంగా జుగుప్సాకరంగా ఉండే విధంగా Pawan Kalyan గారి బిడ్డను కూడా, చిన్న ఆడబిడ్డను కూడా అన్నటువంటి పోసాని కృష్ణమురళి ఆ రోజు కనిపించలేదా వయసు. ఈ సందర్భంగా నేను ఒకటైతే మీకు ఒకటి గుర్తు చేయదలుచుకున్నాను. ఈయనకి 66 ఏళ్ల వయసు, 74, 75 ఏళ్ల సంవత్సరాలు బాబు గారిని ఆ రోజు అరెస్ట్ చేసిన సమయంలో గవర్నర్ యొక్క పర్మిషన్ లేని అరెస్ట్ చేయకూడదు చంద్రబాబు గారిని, ఆయనకున్నటువంటి అది హక్కు. కానీ ఎటువంటి గవర్నర్కి ఎటువంటి నోటీసులు కానీ ఆయనకు ఒక ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా ఉన్న పలంగా హుటాహుటిన ఆయన అరెస్ట్ చేసి రోడ్లపైన 9 నుంచి 14 గంటల వరకు తిప్పిన సందర్భం మనం అందరికీ తెలిసిందే. ఆయన్ని జైల్లో పెట్టడము, అక్కడ ఆయన ఆరోగ్య సమస్యల రీత్యా చర్మం యొక్క సమస్యలతో ఆయన బాధపడుతున్నప్పుడు వేడి నీళ్ళు అడిగినందుకు కూడా పూర్తి చలికాలంలో అందుకు కూడా వాళ్ళు వైసీపీ వాళ్ళు బయటకు వచ్చి కామెడీ చేయడం, ఇదే పోసాని కృష్ణమురళి కూడా అనేక వ్యాఖ్యలు చేశాడు. ఆ రోజు కనిపించలేదు వయసు 74 ఏళ్ళ వయసున బాబు గారి గురించి మాట్లాడేటప్పుడు అక్కడ దోమలు కొడుతున్నాయ్యా ఏదన్నా చేయండి స్వామి అని బాబు గారు అడిగితే దోమలు కొట్టక రంభావరసే కన్ను కొడతారా అని కూడా చాలామంది బయటకు వచ్చి వికటాటహాసం చేసిన సందర్భాలు మనం చూసాం. అయితే ఈ యొక్క పోసాని కృష్ణమురళికి నడుము నొప్పి సమస్యలు ఇంకేం సమస్యలు ఉన్నాయో మనకైతే తెలియదు, కానీ ఆయనకి తాత్కాలికంగా అక్కడ బెడ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది ఈ యొక్క ప్రభుత్వం. ఇది ఈ కేసులో అప్డేట్ ఇది ఇలా ఉండగా మనం ఇందాక చెప్పినట్లు దాదాపు 14 కేసులు రాష్ట్ర వ్యాప్తంగా రిజిస్టర్ అయినాయి. ఆ 14 కేసుల్లో రెండో కేసు అయినటువంటి నరసరావుపేట పోలీస్ స్టేషన్లో సిఐ హేమారావు ఇక్కడ నుండి పోసాని కృష్ణమురళిని నరసరావుపేట పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్ళడం జరిగింది. అక్కడ IT కేసుల్లో సెక్షన్ 67, అదేవిధంగా 504 కేసు, అదేవిధంగా 153A, 153 subsection A కింద ఆయన పైన కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. సో ఈ పోసాని కృష్ణమురళిని నరసరావుపేటకి తరలించడం జరిగింది. అక్కడ ఎన్ని రోజులు ఉంటాడో తెలీదు, మ్యాక్సిమం ఒక వారం ఉండొచ్చు కాక. అక్కడ బెయిల్ పైన రిలీజ్ అయినా లేదా ఆ కోర్టులో నుంచి ఏదన్నా స్పెషల్ పర్మిషన్ తీసుకొని బయటికి రావాలని చూసినా కూడా ఈలోపు మిగిలిన 12 పోలీస్ స్టేషన్ వారు పోసాని కృష్ణమురళి కోసం కాపు కాస్తున్న విషయం మీ ముందుకైతే నేను చెప్పదలుచుకున్నాను. ఆయన ఆ కేసు నుండి బయటపడే లోపు, అంటే కనీసం ఆడ బెయిల్ దక్కించుకునే లోపు బయటికి వస్తున్నాడు అనగా మిగిలిన 12 పోలీస్ స్టేషన్ల వారు పోసాని కృష్ణమురళిని వారి పరిధిలోకి తీసుకొని ఆయన్ని పూర్తి స్థాయిలో విచారణ చేసి వాళ్ళ పోలీస్ స్టేషన్లో ఒక వారం రోజుల పాటు తగిన మర్యాదలు చేసి మిగిలిన పోలీస్ స్టేషన్లకు అప్పచెప్తూ ఇలా 14 వారాల పాటు కనీసం ఆ గతంలో మన కేసులు చూసాం. బోరుగడ్డ అనిల్ పైన 39 నుంచి 43 కేసులు, అదేవిధంగా వర్రా రవీంద్రారెడ్డి పైన 35 నుంచి 40 కేసులు. ఈ కేసుల్లో వాళ్ళు ప్రస్తుతం ఏ జైల్లో ఉండేది కూడా ఎవరికి తెలీదు. ఫర్ ఎగ్జాంపుల్, ఆ రోజు వర్రా రవీంద్రారెడ్డి అరెస్ట్ అయిన రోజున కడప పోలీసులు వర్రా రవీంద్రారెడ్డిని అరెస్ట్ చేశారు. హుటాహుటిన ముందు మా పోలీస్ స్టేషన్ తరలించండి అని రాజంపేట పోలీసులు అక్కడ వెళ్ళడం జరిగింది. సో వన్స్ ఈ కేసులు ఎక్కువ రిజిస్టర్ అయినప్పుడు ఒక స్టేషన్ నుంచి రిలీజ్ అయ్యే లోపు వేరే స్టేషన్ వారు ఖచ్చితంగా వాళ్ళని హ్యాండ్ ఓవర్ చేసుకోవడం జరుగుతుంది. వాళ్ళ స్టేట్లో వాళ్ళు విచారణ చేసి ఈ కేసును మరింత పొడిగించే అవకాశం అంటూ ఉంది. ఇది పోసాని కేసు పైన ఇప్పుడున్న మనకున్న అప్డేట్. ధన్యవాదాలు.